జగన్ అనాలోచిత విధానాలతో నిర్వీర్యమైన విద్యారంగానికి జవసత్వాలు అద్దుతున్న కూటమి ప్రభుత్వమని విజయనగరం పార్లమెంట్ అధ్యక్షులు కిమిడి నాగార్జున అన్నారు. ఈ మేరకు ఆయన ఈరోజు టీడీపీ కార్యాలయంలో మాట్లాడారు.
చేసిందంటూ ఏమైనా ఉందా? మీ హయాంలో విద్యారంగం ఏమైంది? ప్రభుత్వ బడుల్లో 2019లో 39 లక్షల మంది విద్యార్థులుంటే 2024 వచ్చేసరికి ఆ సంఖ్య 34 లక్షలకు తగ్గిపోయిందనడం వాస్తవం కాదా? అంటే ఈ 5 లక్షల విద్యార్థులు కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వ బడుల పట్ల నమ్మకం లేక ప్రైవేట్ బడులకు తీసుకెళ్ళిపోయారు అన్నమాట వాస్తవం కాదా? మీ హయాంలో టీచర్ల బదిలీల్లో అక్రమాలు జరిగాయన్నది నిజం కాదా? 1100 మంది టీచర్లను అక్రమంగా బదిలీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ రోజున న్యూస్ పేపర్స్ కానివ్వండి, ఉపాధ్యాయ సంఘాలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చెప్పిన అంశం ఏంటి అంటే సుమారు 3 లక్షల నుంచి 8 లక్షల వరకు ఒక్కొక్క బదిలీకి అయ్యింది. కింద స్థాయిలో లక్ష 2 లక్షలు ఇస్తే పై స్థాయిలో 5-6 లక్షలు ఇచ్చామంటే ఆ బదిలీ అయిన పరిస్థితి ఉంది అని చెప్పి టీచరు ఉపాధ్యాయ సంఘాలే చెప్పారు. అలాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ప్రశ్నిస్తానే ఉన్నాం, విద్యార్థులకి ఇచ్చిన కిట్లు టోటల్గా నాసి రకమైనవి మీరు ఇచ్చారు, వాటిల్లో నాణ్యత లోపించింది, వీటి వల్ల వారికి ఇచ్చిన స్కూల్ యూనిఫామ్స్ కానివ్వండి, బ్యాగ్స్ కానివ్వండి, వెనువెంటనే చిరిగిపోతూ ఉన్నాయి. ఈ కిట్లో ఒక్కొక్కరికి కూడా 2100 రూపాయలు మీరు ఏదైతే తీసుకున్నారో ఖచ్చితంగా ఇందులో అవినీతి జరిగింది అని చెప్పాం. దాని మీద కూడా మీరు ఏ రోజు మాట్లాడలేదు. అదే రకంగా 2 సంవత్సరాల్లో కూడా సుమారు 7.5 లక్షల కిట్లు అదనంగా మీ ప్రభుత్వం కొన్నది అన్నది వాస్తవం కాదా? తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కానివ్వండి, జనసేన తరపు నుంచి కానివ్వండి, ఇదే అంశం మీద మేము మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు కనీసం సమాధానం కూడా చెప్పలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ అడుగుతా ఉన్నాం, 7.5 లక్షల కిట్లు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడుంచారు? ఏమైనా గొడౌన్లలో పెట్టారా? లేదంటే మ్యానుఫ్యాక్చరర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరే ఉంచేశారా? దీనికి సంబంధించిన 150-160 కోట్లు కూడా ఎవరి జోబుల్లోకి వెళ్ళాయో బొత్స సత్యనారాయణ గారిని చెప్పాల్సిందిగా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదే రకంగా చీపురుపల్లిలో బాయ్స్ హై స్కూల్ ఏదైతే ఉందో గత 5 సంవత్సరాల్లో ఒక బాత్రూమ్ కూడా అక్కడ కట్టించలేకపోయారు. కొన్ని అదనంగా ఏవో క్లాస్ రూమ్స్ ఏవైతే కట్టిద్దామని మీరు అనుకున్నారో వాటిని కూడా గత 5 సంవత్సరాల్లో మీరు పూర్తి చేయలేకపోయారు అన్నది వాస్తవం. ఇదిగోండి, వాటికి సంబంధించిన ఫోటోల్ని కూడా ఈ రోజున మేము చూపిస్తూ ఉన్నాం. మరి బొత్స సత్యనారాయణ గారు, చీపురుపల్లి నియోజకవర్గంలోనే విద్యారంగం ఏ రకమైన అభివృద్ధి నోచుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా పరిస్థితి ఏంటి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జీవో నెంబర్ 117 ఏదైతే ఉందో దీనివల్ల ఎన్నో ప్రభుత్వ బడులు మూతపడిపోయాయండి. తరగతుల విలీనం కారణంగా సుమారు 587 ప్రభుత్వ స్కూల్స్ మూతపడ్డాయన్నది వాస్తవం కాదా? 1365 ఎయిడెడ్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏమయ్యాయో కూడా తెలియని పరిస్థితి ఈ రోజున ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఒక డిఎస్సి కూడా తీయలేకపోయారు అన్నది వాస్తవం కాదా? మరి ఈ పనులు కూడా మీరు చేయలేకపోయి మీరు ఈ రోజున ఏవేవో మాటలు మాట్లాడుతూ ఉంటే అందరికీ కూడా హాస్యాస్పదంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ అన్నది టైంకి ఏ రోజు ఇవ్వలేదండి. పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్స్లోకి వేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, అవి ఎప్పుడూ కూడా సమయానికి ఇవ్వలేకపోవడం, స్టూడెంట్స్ ఎవరికి కూడా కళాశాల యజమానులు ఏంటంటే ఫీజు ఇవ్వలేదని చెప్పేసి సర్టిఫికేట్స్ ఇవ్వకుండా వాళ్ళ నానా రకమైన ఇబ్బందులు కూడా పెడతా ఉండేవారు. మరి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గడప గడపకు మేము వెళ్తూ ఉన్నప్పుడు స్టూడెంట్స్ కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, ఇవే అంశాలు మీద మాకు కంప్లైంట్స్ ఇస్తూ ఉండేవారు. మరి ఈ రోజు నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత ఒక్క విషయం పకడ్బందీగా చెప్పారు. ఫీజు రీఎంబర్స్మెంట్ ఏదైతే ఉందో అది మేము కళాశాల యజమానులను చూసుకుంటాం, పిల్లలకి ఏ రకమైన ఇబ్బంది కూడా కలగనివ్వకుండా చూసుకోండి అని చెప్పేసి ఒక హుకుం జారీ చేయడం అనేది జరిగింది. దీనివల్ల విద్యార్థులు ఎంతో లాభపడ్డారు. ఉదాహరణకు మా చీపురుపల్లి నియోజకవర్గంలోనే ఒక 4 రోజుల క్రితం అక్కడున్న ఒక ఇంజనీరింగ్ కాలేజీ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్టూడెంట్స్ని ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళు కేవలం ఒక మెసేజ్ పంపించారు. లోకేష్ అన్నగారి పేషీకి ఆ మెసేజ్ పంపించిన వెంటనే వితిన్ 1 అవర్లో సాల్వ్ అయిందండి. యజమానులందరూ కూడా, కళాశాల యజమానులు మీరేం ఇబ్బంది పడకండి, వచ్చే ఎగ్జామ్ రాయండి అని కూడా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే లోకేష్ గారు ఆ రకంగా విద్యార్థులందరికీ కూడా ఉపయోగపడేలాగా మెరుగైన సేవలను అందిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పీజీ విద్య చేద్దాం అనుకున్న బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు విద్యార్థులకు కానివ్వండి, వెనకబడిన తరగతులకు చెందిన విద్యార్థులకు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది క్యాన్సిల్ చేశారు. ఈ క్యాన్సిల్ చేయడం వల్ల ఎంతోమంది పీజీ చదువులకు దూరం అయ్యారు.
అంటే మన సమాజంలో పీజీ చదువుకోవాలి అనుకునే విద్యార్థుల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. అటువంటి విద్యార్థులందరికీ కూడా ఏదో ఒక రకమైన ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి, ఏదో ఒక రకమైన తోడ్పాటు ఇస్తే వీళ్ళు సమాజాన్ని ముందుకు తీసుకెళ్తారు అన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి వదిలేసి వాటికి కూడా ఫీజు.